ఆ బాలుని యొక్క శిరస్సును తీసివేయడం, ఇదంతా మనకు తెలిసినటువంటి కథనే. కానీ మరి ఆ యొక్క పరమేశ్వరునికి ఈ బాలుడు తన కుమారుడు, జగన్మాత సృష్టించినటువంటి కొడుకు అని తెలియదా? కానీ దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై మరొక అవతారం రావాల్సి ఉంది కాబట్టి ఆ వినాయక స్వామి ద్వారా ఒక రాక్షస సంహారం చేయవలసింది కాబట్టి అది తెలుసున్నా కూడా అతని యొక్క శిరస్సును తీసివేస్తాడు. తీసివేయగానే అప్పుడు జగన్మాత వచ్చేసి ఆమె కూడా చాలా కోపంతో ఈ సృష్టినంతా కూడా అల్లకల్లోలం చేయడానికి, శాపం పెట్టడానికి సంసిద్ధంగా ఉంటుంది. అప్పుడు వెంటనే అందరు కోరుతారు. కోరిన తర్వాత ఆ జగన్మాత పరమేశ్వరుడు ఒకటే అడుగుతుంది, నేను ప్రాణం పోసి పెంచినటువంటి ఈ యొక్క బాలకుణ్ణి మీరు ఏదో విధంగా పూజకు అర్హుడుగా చేయాలి అనగానే తన యొక్క ప్రమతి గణాలను పంపించి ఉత్తర భాగం వైపు శిరస్సు ఏది ఉంటే దాన్ని తీసుకువచ్చి పెట్టండి అని కోరడం. కోరిన తర్వాత ఆ ఉత్తర దిశ యందు ఒక గజవదనం లభించడం, దాన్ని తీసుకువచ్చి ఆ గణపతికి పెట్టడం. అప్పటి నుంచి అతడు గజవదనుడు, గణాధిపతి అని చెప్పేసి అనేకమైనటువంటి పేర్లతో పిలవడం. ఇది మనకు తెలిసినటువంటి కథ. కానీ పిల్లవాడిని నేను కూడా మరి ఏదో రూపంలో పొందాలని చెప్పేసి ఆమె యొక్క కోరిక. ఆ కోరిక ప్రకారంగా గజముఖ వదనంతో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు ఉన్నాడని చెప్పేసి ఇదొక కథ చెప్తారు. కాబట్టి మరి అటువంటి విఘ్నేశ్వరుని యొక్క నవరాత్రి ఉత్సవాలు ఈరోజే మనం ప్రారంభం చేసుకున్నాం. ఏకవింశతి పత్రాలతో చక్కగా రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం భక్త్యానుకంపితం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతంచ సృష్ట్యౌదో ప్రకృతే పురుషాత్పరః అంటూ నమకి పూజ చేయాలి. ఇది ఒకటి. తర్వాత పరమాత్మ మనిషికి ఇచ్చినటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ కలిపితే కూడా ఇంకా కొన్ని తీసుకొని వాటికి కూడా ఇరవై ఒక్క సంఖ్య పెట్టడం జరిగింది. అందుకే ఆ గణపతికి చెప్పే మంత్రం కూడా మనకు తెలుసు. భద్రం కర్ణేమి శృణుయామి దేవాః భద్రం పశ్యేమాక్ష వీర్యక్షత్రాః అని చెప్తూ ఉంటారు. అంటే భగవంతుని మనం ఒకటే కోరుకోవాలి. ఉదయం లేచినప్పటి నుండి వాళ్ళ ఇంటి విషయాలు వీళ్ళ ఇంటి విషయాలు వినడం కాదు, మనకు అవసరం ఉన్నటువంటి భగవంతుని ఒకటే కోరుకోవాలి. ఉదయం లేచినప్పటి మంచి దృశ్యాలు చూడాలి. మందారం, ఎర్ర మందారం ఇవి రెండు స్వామికి ఇష్టమట. తర్వాత చూడండి, మన కోసము మనము నూట ఎనిమిది భోగాలు పెడుతున్నాం భగవంతునికి, కానీ ఆయన ఎన్నడూ కూడా కోరుకోలేదు. ఆయన ఏం కోరి స్తోత్రాలలోనే ఉన్నది. పిల్లలకు చక్కని విద్య, పెద్దవాళ్లకు వివాహాలు కానిటువంటి వాళ్ళ వివాహాలు, సంతానం లేనటువంటి వారికి సంతానము, ఇవన్నీ కూడా సమర్పించే స్వామి విఘ్ననాయకుడు. అటువంటి విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన. అయితే విఘ్నేశ్వరుడు ముప్పై రెండు స్వరూపాల్లో ఉంటాడు. ఏ ఒక్క స్వరూపం తీసుకోండి, తీసుకుంటే అతని యొక్క ఆరాధన చేస్తే మనకు మన కుటుంబాలు అన్ని కూడా సుఖంగా ఉంటాయని చెప్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. నమః పార్వతీ పతయే.